నేను వచ్చినప్పుడు సకనావే మంచిదాయేనమ్మా. నేను వచ్చినప్పుడు సకనావే మంచిదాయేనమ్మా.
అమ్మ తక్కువ మంచిదాయే
రాకాబోయా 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 రాకాబోయా.
మంచిదాయేనమ్మా.
ఏ వచ్చినప్పుడు సకనావే మంచిదాయేనమ్మా. వచ్చినప్పుడు సకోనావే సకోనావే సకోనావే.
అమ్మ తెలియమని అయ్యో పరమాట పక్షి పలికేనమ్మా నీ వచ్చేటప్పుడు తక్కువ మంచిదాయే.
ఏమ్మా పక్షి వలకేనమ్మా. నేను వచ్చినప్పుడు సకనావే మంచిదాయేనమ్మా.
అమ్మ పరువు మాట పక్షి పలికే
రాకాబోయా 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 రాకాబోయా.
మంచిదాయేనమ్మా. నీ వచ్చేటప్పుడు తక్కువ మంచిదాయేనమ్మా.
ఏ వచ్చినప్పుడు సకనావే మంచిదాయేనమ్మా.
అమ్మ తెలియమని అయ్యో శ్రీలక్ష్మి ఏం చేశాను
శ్రీలక్ష్మి ఏం చేశాను?
అయ్యో శ్రీలక్ష్మి
స్వరాలు స్వరాలు స్వరాలు.
లోలా తోడ యోచించే లోకమాతోనే
శ్రీలక్ష్మి ఏం చేశాను? ఓ జనులారా
ఆహా ముకురాజ పరణంబులు తరలించే పోతిని. ఆహా ఎంత శృంగారంబులు చూచితి కానీ నాకు నీకు చెప్ప.
ఎంత శృంగారం
అయ్యో
కురాయా కురాయా కురాయా.
అంతాలో శ్రీ హరిని నమ్మి నాదానాను.
శ్రీలక్ష్మి ఏం చేశాను? ఓ జనులారా
ఆహా కోన గోమములు చెట్టులల్ల ఇలా కొట్టును.
చూడండి చూడండి చూడండి.
సరకోలో
మా తల్లి మా తల్లి మా తల్లి
అమ్మ చెల్లి అమ్మని, అమ్మ చెల్లి ఎక్కడున్నావు?
ఏమ్మా కాంతామణి, ఈ ప్రదేశమున ఆటలాడుతా పాటలు పాడుతా కేకలేస్తున్నావే, నీవెవరు?
అవునా? నేను ఎవరు?
మీ తల్లి ఎవరు?
తల్లి ఎవరు?
మీ తండ్రి ఎవరు?
తండ్రి ఎవరు?
నీ కులము నీ గోత్రము మాకు సవిచారంగా చెప్పమ్మా.
నీకు తెలుపాలా?
ఆ చెప్పాలా.
అమ్మ చెల్లి అమ్మని, నేను ఎక్కడ పుట్టానో తెలుసా?
ఏమ్మా ఎక్కడ పుట్టినావో?
పూర్వకాలమున, ముందు కాలమున దేవతలు, మునులు, రాక్షసులు కోలాహలం చేశారు ఆ యొక్క పాల సముద్రంలో.
అంటే జరిగిపోయిన కాలం నందు. ఆహా, పూర్వకాలం నందు. అవునమ్మా. ఎక్కడ కోలాహలం చేశారు? ఓహో, దేవతలు మునులు రాజ్యంలో యొక్క పాల సముద్రం నందు కోలాహలం చేసిన ఏం జరిగింది?
ముందుగా జన్మించింది నేను ఆ సముద్రంలో.
ఆ సముద్రంలో సముద్రంలో అందులకు ఓహో, ఆ విధంగా మీ తండ్రి సముద్రుడు.
అందులకు మా తండ్రి పేరు సముద్రుడు. సముద్రుడు.
సరే, మీ తల్లి ఎవరమ్మా?
మా తల్లి పేరా?
మీ మీ అమ్మ మమ్మీ మీ మమ్మీ మీ తల్లి పేరుమా?
మా తల్లి పేరా కావేరి కృష్ణమ్మ అంటారు.
ఓహో, మీ తల్లి పేరు కావేరి కృష్ణమ్మ.
అవునా?
అలాగే నీ భర్త ఎవరో చెప్పమ్మా.
నా భర్త పేరా? నేను చెప్పాలా?
నువ్వు చెప్పాలా?
అయ్యో లేదమ్మా, నేను చెప్పలేనమ్మా.
ఏమ్మా, భర్త పేరు చెప్పాలంటే భార్య ఏమి సిగ్గుపడద్దు.
సిగ్గుమ్మా.
ఏమి సిగ్గు? సిగ్గు చిన్నప్పుడు మిందిలేమ్మా, డ్రామాలు ఆడాడు సిగ్గు లేక మిందిలే, చెప్పొద్దులే.
అవునా? ఆయన నవ్వుతాను చూడు.
ఎవరా? నువ్వు నీ కళ్ళ చూస్తే నవ్వుతారా? నువ్వు ఆయన కళ్ళు చూస్తే నాకు వచ్చింది.
లేదమ్మా, నాకే కాదు ఏ భార్యకైనా భర్త పేరు చెప్పాలంటే సిగ్గుగా ఉంటుంది.
అది చెప్పలేదనుకో, మా ఊర్లో ఉపాధి లెక్క రాదమ్మా. అటు సంతకాల సంతకాలు కూడా పెట్టరా, ముగ్గురు పేరు చెప్తేనే కాలము.
అవునా?
నువ్వు కూడా నువ్వు నీ ముగ్గురు చెప్పి
అంటే నేను ఎవరైనా తెలవాలంటే నా భర్త పేరు చెప్పాలంట.
ఆ తెలవాలంటే భర్త పేరు చెప్పాలా? అవునమ్మా.
మా స్వామి పేరు ఏమని పిలుస్తారంటే
ఏమని పిలుస్తారమ్మా? ఏమ్మా చెప్పండి, కుదరదు, చెప్పాలమ్మా ఇడికి.
చెప్పలేను. మేమైతే చెప్తాం తల్లి, మేమైతే చెప్పేస్తాం.
చెప్పాలే, చెప్పాలమ్మా.
నా భర్త పేరు ఏమని పిలుస్తారంటే
నీ భర్త పేరు? ఆహా, డెవలపురము.
ఆది మహావిష్ణువు
ఓహో, దేవతలకు దేవుడైనటువంటి లక్ష్మీ నరసింహ స్వామి, ఆ శ్రీమన్నారాయణుడు ఆది మహావిష్ణుని భర్త.
స్వామి నా భర్త గారు.
సరే, మా కావేరి కృష్ణముకు సముద్రం గిరివురికి జన్మించినావు కదా, మరి నీ పేరు ఏమిటమ్మా?
జన్మించాను. అంటే నా పేరు చెప్పాలా?
నీ పేరు కూడా చెప్పాలా?
అమ్మ చెల్లి, నా పేరు చెప్పమంటున్నావు.
ఏమ్మా?
నా పేరు చెప్పాలంటే ఒక పేరు కాదు, రెండు కాదు, మూడు కాదు, పది రకములతో, పది నామధేయములతో పలుమార్లుగా పది రకాలుగా పిలుస్తారు.
రెండు పేర్లేమో, మూడు పేర్లేమో, ప్రస్తుతానికి ఎన్ని పేర్లు చెప్పమ్మా? పది రకములతో. ఓహో, ఏమిటమ్మా, ఒక ఆడస్త్రీగా వండుకొని పది రకాలుగా నిన్ను పిలవడం అంటే ఏమిటి?
ఏమిటి
ఆ పది పేర్లు కూడా మాకు సవిచారంగా చెప్పమ్మా.
అంటే పది పేరు చెప్పాలా?
ఆ చెప్పేయి.
అలాగే చెప్తాను.
ఆ వేయుడుదా.
అయ్యో దేవిలే లక్ష్మి దేవినే భయమ్మ,
దేవి లక్ష్మి దేవి
ఆ దేవినే లక్ష్మి దేవినే భయమ్మ,
దేవి లక్ష్మి దేవి
ఆ దేవినే లక్ష్మీనమ్మ
కళ్యాణమ్మ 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 కళ్యాణమ్మ
నాకు పరమోడితే దేవినే అమ్మ దేవినే.
దేవి లక్ష్మి దేవి దేవమ్మ
అమ్మ చెల్లి అమ్మని వింటున్నావా లేదని వింటున్నావా?
ఏమమ్మా? ఆ ఎనిమిదానికి మొదలు పెట్టాలి ఇప్పుడు. ఆ ఎనిమిదానికి మొదలు పెట్టాను.
అయ్యో కలికి హరి చిలుకాలే భయమ్మ,
కలికి నరహరి తిరుగారే ఉయమ్మ.
ఆ కలికిలో చిలకూల పలకూల
ఆరారమ్మ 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 ఆరారమ్మ
నాకు పలకూలితే దేవీనే అమ్మ దేవీనే.
దేవి లక్ష్మి దేవి
ఆ చెల్లి అమ్మని కలిగిన హరి ఒక పంచరంలో సిలుకలాడతారు
అవులే, పంచరంగుల చిలుక ఏ విధంగా సుకుమారంగా ఉంటుందో అటువంటి సుకుమార దాని అన్నమాట.
ఉంటుందో. అవునమ్మా,
వాటి పేరు చెప్తాంటే బాగున్నట్టున్నా కానీ ఇంకా చెప్పుమ్మా.
ఇంకా చెప్పాలా?
ఇంకా చెప్పాలా?
అలాగేనమ్మా.
చెప్పు.
అయ్యో బాబానే నరహరి ప్రేమానే,
ఏ బామారే నరహరి ఏ మారే ఉయమ్మ.
ఆ బామానే నరహరి ప్రేమానే,
బామారే నరహరి ఏ మారే ఉయమ్మ.
ఆ బామాలో
బాబు ఏమమ్మ ఏమమ్మ
నాకు పరమోడితే దేవీనే అమ్మ దేవి.
దేవి లక్ష్మి దేవి దేవయమ్మ.
ఆ మాటలు ఆమె బామానే నరహరి ఒక ప్రేమలాంటి దాని
అవులే, అంటే నీ భర్త నీవంటే ప్రేమ ఎక్కువ, నువ్వన్నా నీ భర్తకు ప్రేమ ఎక్కువ.
చాలా చాలా ఎక్కువ.
మీ సత్యవృద్ధులు ఎక్కడుంటే అక్కడ చల్లగా సుఖ సంతాలతో ఉంటారు అనమాట.
ఎక్కడుంటే అక్కడ నెలకు మూడు ఇష్టవాదులకు వస్తూ ఈ జనులకందరికి కూడా సంతాన ఫలాలు.
అబ్బా, నువ్వు నువ్వు ఇక్కడ ఉన్నావు కానీ నీ ఊర్లో ఉన్నావు కానీ మూడు వర్షాలు పడలేదమ్మా నెలకు.
అందుకే వరుస వచ్చింది ఇక్కడ. పర్లేదా?
పళ్ళ నీకు సత్యం లేక పడలేదమ్మా.
వెళ్ళిపోయారమ్మా.
వాళ్ళు నిలబెట్టేసావా?
అవునమ్మా.
సరేనమ్మా.
అయినా ఈ జనులకందరికి కూడా సంతాన ఫలాలు ఇచ్చుకుంటూ
అయినాను అవులే, ఫలాలు ఫలాలు అంటే మాడికాయలు వేసింది నువ్వేనమ్మా?
మామిడికాయలు కదమ్మా, సంతానం బిడ్డల ఫలాలు ఇచ్చుకుంటూ జీవి జీవిస్తున్నా
ఇంకేంటి అంటే బిడ్డల ఫలాలు ఇచ్చుకుంటూ అంటే ఇక్కడ వాళ్ళు దీవులు ఇచ్చుకుంటున్నారు అనమాట.
ఉన్నారు ఉన్నాయి తల్లి.
అయిపోయినా ఇంకా చెప్తారమ్మా? ఇంకా చెప్పమ్మా.
అయ్యో వింటేనే మరొక పంది
ఇంటిలోనే వల్ల పంటిని
ఆ నిలిచేవే నాటి
దూరాల దూరాల దూరాల
ఆదాలో శ్రీహరినామ దేవి అమ్మ దేవి.
దేవి లక్ష్మి దేవి.
అమ్మ తెలియమని ఇంటేనే మళ్ళా ఒక బంగారు రత్నాల ముత్యాలు దాపినటువంటి ఒక బంగారు బంతిలాంటి దాన్ని.
అవులే అవులే. ఓ బంగారు బంతినాడు అనమాట.
అవును,
నీ పేరు చెప్పేనమ్మా, మీరు మీరు చెప్పినావు కాబట్టి నీ పేరు నాకు అర్థం కాలే.
చెప్పేస్తానమ్మా. అర్థం కాలేదా నీకు?
పాట పాడతా చెప్పినావు. ఇప్పుడు మాటల ప్రకారంగా గుర్తుగా గ్రోత్ నీట్గా చెప్పుమా.
కాదా మాత్రమా? నీకు అర్థం కదా? వారికి కూడా అర్థం కాలేదంట.
నాకు అర్థం కాదు, వారికి అర్థం ఆ
అవునా? సరే, నాకున్న పది పేర్లు మళ్ళీ చెప్పాలంటే చెప్తున్నానమ్మా.
పది పేర్లలో ఆ మొట్టమొదటి పేరు ఆ చెప్పుమా.
ముందుగా ముందుగా ఇక్కడ కాదమ్మా, మొదటి పేరు తొలి పేరు ఏమని పిలుస్తారంటే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంపద లక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, సంతానలక్ష్మి, వరలక్ష్మి, శివలక్ష్మి, భూలక్ష్మి, గజలక్ష్మి పిలుస్తారమ్మా.
ఆ ముందుకంటే ఇక్కడ ముందమ్మా, ఇక్కడ ఆహా తొలి పేరు. అవునే, ఏమని పిలుస్తారు? ధనలక్ష్మి. ఆహా అవునమ్మా. సంతాన లక్ష్మి. అవు గజని పెట్టే నవ్వైతే పరిపూర్ణ అయిపోయిందమ్మా. నీకు బజ్జీలు గజని పెట్టి వాళ్ళు కొరుక్కుంటున్నామని అడుగుతున్నా.
ఏమిటమ్మా
ఏం అనేసినప్పుడే నువ్వు అమ్మాలు పెట్టుకుంటువే.
గజలక్ష్మి?
ఆ గజ
నా పేరా? నా పేరు కాదమ్మా,
గజ నవ్వైతే పరుక్కున్నా లక్ష్మి అని అడుగుతున్నా.
నా పేరు కాదమ్మా, గజలక్ష్మి.
ఇంకేందే అంటే ఏమని తెలియక మా ఊరికి వచ్చిందే.
తెలీదా? ఆ యొక్క పాల సముద్రంలో తామరపుష్పంలో జన్మించారు కదా, అప్పుడు ఇటు పక్క ఒక ఏనుగు, ఇటు పక్క ఒక ఏనుగు, రెండు ఏనుగుల మధ్య నేను తామర పుష్పంలో కూర్చున్నాను.
అవునే. ఆహా కూర్చోన్నావా?
గజములు అనగా వేణువులు కాబట్టి గజలక్ష్మిని పేరు పిలిచారు.
అవునా? గమ్మమ్మా, ఏనుగు ఒకటి కూడా లేదు.
మా
ఇక్కడ బీడు ఉంది, ఇక్కడ బీడు ఉంది, బాగున్నది. ఏనుగు లేదు, లేదు చూడ.
మా
లేవా?
ఇప్పుడు ఏనుగు లేవు
రెండు రెండు వెలిగించు చాలు.
ఇప్పుడు కాదమ్మా, అది అప్పుడు చూడు, ఆమె నేను.
ఇంకెప్పుడు? అవునా? ఏమమ్మా అంటే పాల సముద్రంలో కూర్చోనిప్పుడు.
అవును, ఆ యొక్క పాల సముద్రంలో ఇటు పక్క ఒక ఏనుగు, ఇటు పక్క ఒక ఏనుగు, రెండు ఏనుగుల మధ్య తామర పుష్పంలో కూర్చున్నారు కదా, అప్పుడు పెట్టిన పేరు గజలక్ష్మి.
అవునే. ఓహో గజలక్ష్మి అంటారు.
అవునమ్మా,
ఓహో గజములు ఏనుగులు అన్నమాట.
కాబట్టి
రెండు ఏనుగుల మధ్యలో కూర్చొని గజలక్ష్మి అంటారు.
అంటారు.
అంటే ఇంక ఇప్పుడు ఏమని పిలుస్తారు నీ పేరు?
ఇప్పుడు పేరా?
ఆ
అది చెప్పాలంటే నా భర్త పేరు తెలుసుకోవాలి
నీ భర్త పేరు ఆది మహావిష్ణువు అని చెప్పినావు.
కదా.
ఆ
నా స్వామి పేరు ఆది మహావిష్ణువు అయినప్పుడు నా యుగంలో నా పేరు మాత్రము ఆది మహాలక్ష్మిని పిలువబడుతుంది.
అయినప్పుడు ఆ ఓహో నీ పేరు ఆది మహాలక్ష్మి అని పిలవబడతారని.
అవునా?
నీ పేరు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పది పేర్లు చెప్పినా కాబట్టి నీకేమైనా పదిహేను మగుళ్ళు ఉన్నారేమమ్మా నీకే.
ఎవరికి ఎవరికి కొట్టేస్తా. అయితే నాకు పది మంది భర్తలా
ఎందుకంటే మా ఊర్లో ఆడుతున్న వారు కూడా ఒకటో పేరు, లేదన్నా మారు పేరు ఉండొచ్చు.
ఒక పేరు ఉండొచ్చు.
నువ్వు చూడగా పది మంది పేర్లు పెట్టుకున్నావు కాబట్టి ఒకటో పేరుకు ఒకటో మూడు, రెండో పేరుకు రెండో మూడు, మూడో పేరుకు మూడో మూడు అంటున్నారు.
కాబట్టి
అనుమానం వచ్చారు కదమ్మా.
అనుమానమా అమ్మ చెలియామని?
అనుమానమే. ఏమే మరి?
అటువంటి అనుమానం వద్దమ్మా. నీకే అనుమానం వచ్చినది, వీరందరికీ కూడా అనుమానమే.
అవులే అనుమానం అయితే వచ్చా బయట తేమ.
వారి అనుమానం తీరాలంటే, అనుమానం తీరాలంటే నాకున్న భర్తలు ఎంతమంది చెప్పాలి?
లేకున్నారు, తేలు తేలాకున్నారు. భర్తలు ఎంతమంది చెప్పాలా?
ఎంతమంది తెలుసా?
ఎంతమంది అమ్మా?
దశ తెలుసా?
దశ అంటే మూడు వందల డెబ్బై ఎనిమిది, మూడు వందల డెబ్బై ఎనిమిది
దశ అంటే మూడు వందల డెబ్బై ఎనిమిది.
అంతే కదమ్మా.
మేము దశ అంటే పదమ్మా.
పదేనా? ఈ ఐదు ఐదు పదేనా?
పది.
అవునమ్మా.
నా స్వామికి పది అవతారాలు ఉన్నాయి.
ఓహో, కానీ ఉండాలా?
ఏ అవతారమైనా నా స్వామికి నేను భార్య ఉండాలని, నా స్వామి అవతారం ఎత్తుకుంటూ పోతుంటే అవతారం తగ్గట్టుగా నేను పేరు మార్చుకుంటూ నా స్వామికి భార్య అయిపోతున్నా. అంత మాత్రం
అవునమ్మా, తెలియక మర్చిపోయాను చూడమ్మా. అంటే ఏ యుగంలో అయినా కానీ ఏ అవతారం నీ భర్తకు నువ్వే భార్య కావాలని ఆయన శంకరాయకుడికి చిన్న ధర్మరాయకుడికి తెలివి అనమాట.
మర్చిపోయి కదా.
అట్లా అట్లా వారి పేరు చెప్పడానికి ఎంతో మనోహరంగా, విన్నాను సొంపుగా, చాలా బాగున్నాయి మన పేర్లు, బాగున్నాయి.
మనోహరంగా సొంతగా. అవును తల్లి, చాలా సంతోషం అమ్మా. అయ్యో, ఏమిటమ్మా ఈ మడాపురమందు ఈ సభలో నాకు చాలా ఆయాసముగా అలసటగా నిద్ర వస్తుందమ్మా.
ఏమ్మా ఈ సభలో ఆయాసముగా ఎందుకు రాదు మన ఇద్దర? ఆడ మటన్ బాగా తింటివి, పెరుగన్నం తింటివి, కడుపు నిండా తిండి వాంతికి వచ్చి కక్కు తింటలేదు.
నాకా అటువంటి నిద్ర కాదమ్మా, అలసట.
నీకే ఇంకెట్ట నిద్ర? అలసట, నిద్రపోవాలా?
అవునమ్మా, నిద్రపోవాలి.
ఆడవారు ఇట్లా మొట్టమొదటి నిద్ర వస్తే దరిద్రం దాపరించబోతుంది. ఏదో కీడు జరుగుతుంది. ఆడవారు పట్టుకోవాలి, నిద్రపోకూడదు.
నిజమా?
నా మాటని మేలుకో.
ఆడవారా నిద్రపోకూడదా?
ఆడవారు నిద్రపోకూడదు.
ఏమేనమ్మా, ఏ ఆడవారి ఆడస్త్రీ కూడా పగటి పూట నిద్రపోకూడదట.
ఎందుకంటే మగవాళ్ళు నిద్రపోవచ్చు, ఎందుకంటే ఇంటికి ఇల్లాలు దీపం అన్నారు కానీ ఇంటికి మగవాడు దీపం అనలేదు కదా.
అలా నిద్రపోతే దరిద్రం.
కాబట్టి ఆడవాళ్ళు నిద్రపోకూడదు, మేలుకోవాలి.
లేదమ్మా, ఏది ఏమైనా సరే నేను మాత్రం నిద్రపోవాలమ్మా.
అవులే, ఏం శనికాలం పలుకుతుంది కాబట్టి నిద్ర వస్తుంది అంటారు. సరే అమ్మా, దేవాని దేవుని భార్య కాబట్టి నీకు నిద్ర వచ్చే లోపల పట్టుబంధం లేకపోతే ఉన్నది. అక్కడ చల్లగా పౌరించుకుని నీకు ఎప్పుడు మెలకు వచ్చేప్పుడు రా బయటికి. నీకు ఎప్పుడు మెలకు?
అలాగే.
అమ్మమ్మ పాట పాడు.